చూడండి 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 ఎంత దూరం వచ్చాయో. చీ, నేను వీడియో తీసే లోపల మిస్ అయిపోయింది. చూడండి ఎంత దూరం ఉంది చూడండి. నేను వెళ్ళి మా అమ్మని లేపుతున్నా. ఇంత అలా చూడండి చూడండి నీళ్ళు ఏడదాకా వచ్చాయి చూసారా? అక్క అమ్మని అనవసరంగా కూర్చోబెట్టావు అక్క, అప్పుడు కార్ అంతా మట్టే అయిపోద్దా. చూడండి సునామీ వచ్చినట్టు వస్తుంది ఒక్కొక్క అలా. ఓ అమ్మా, ఇంత ఫాస్ట్ నేను ఎప్పుడు చూడలే. ఇన్నేళ్ళకి వచ్చాను కానీ ఇంత ఫాస్ట్ అసలు నేను ఎప్పుడు చూడలే. చూడండి ఎట్లా వస్తుంది చూడండి చూడండి, ఒక్కసారిగా లేచేస్తుంది వచ్చేస్తుంది. 12:45 అయిపోయింది టైము, బీచ్ టైం అయిపోయిందండి. మేము వెళ్ళిపోయి ఓయమ్మ ఈ అలలు చూస్తుంటేనే నాకు భయం వేస్తుంది. అక్క మునిగేదా? మునగతానక్క. ఇంత ఏమంటారు, ఇంత మంచి అలల్లో మునిగితే ఉంటుంది.
ఆహా, వద్దు వద్దు.
ఇంతటితో మీ తమ్ముడే ఫినిష్ అయిపోతాడు. ఎందుకంటే నేను దగ్గర మునగను, ఆడికి మునగతా, వెళ్ళిపోతా లోపలికి,
దూరం వెళ్తాడు, లోపలికి వెళ్తాడు.
వెళ్ళిపోతా లోపలికి.
వదిలే, అసలు భయంకరంగా ఉన్నాయి, లాక్కెళ్ళిపోతాయి అలలు.
చిన్నగా లేవు ఇన్ని నెలలు ఎప్పుడు చూడలే నేను ఎంత అలల్ని.
అసలు ఇంత దగ్గరికి ఎందుకుంటాయి?
చూడండి చూడండి,
వచ్చేస్తాయి.
హైలైట్ ఏంటంటే మామూలుగా సముద్రం అంటే అక్కడ ఒక అల వచ్చి ఆడ నుంచి వస్తా వస్తా వస్తుంది కదా, అట్లా రావట్లే. అలా గమనించారో లేదో ఇక్కడే లేస్తుంది అలా. ఇదిగోండి ఇక్కడే లేస్తుంది చూడండి, అదిగోండి అక్కడే లేస్తుంది, మొత్తం రావట్లే, ఇక్కడే లేసేస్తుంది. అది ఒకే అలా లేసేసింది. చూడండి నెట్ వస్తున్నాయో చూడండి. ఇదిగో ఒకటి లేసింది. ఇది మేలు, రెండు వచ్చాయి. అది వస్తుంది చూడండి. వా, ఒక్క షిప్ కానీ ఒక్క పడవ కానీ లేదు. ఎందుకు చెప్పు? ఇప్పుడు పడవలు వెళ్ళకూడదు లోపలికి, నిషేధం. అందుకు ఒక్కటి లేదు, కనపడట్లే అసలు ఒక్కటి కూడా సముద్రంలో. ఫోటోలు కూడా కనిపించలే ఆఖరికి. నేను చెప్పేది ఏంటంటే ఈ టైంలో మునగటం చాలా డేంజర్, అది ఎవరైనా కానీ అస్సలు మునగకూడదు.
నీళ్ళు కూడా ఎవరు లోపల
అదిగో ఆ పైన ఉన్నారు. రండి మనం వెళ్దాం. వెళ్ళేసి తర్వాత ప్లాన్లు ఏందో చూద్దాం, చూస్తూ ఉండండి. చూడండి అప్పుడు వస్తాయి చూడండి నీళ్ళు.
మమ్మీ తడిచిపోతా ఉంది.
నాయన్న, ఆ అలలో ఎగరాలంటే కష్టం అక్క. ఎంత పెద్ద అల తెలుసా అది, చాలా కష్టం. నేను చిన్నప్పటి నుంచి వస్తున్నాయి ఇక్కడికి, అసలు ఇటువంటి అలలు నేను ఎప్పుడు చూడలే. ఇక్కడ దాకా వచ్చే అలలు నేను ఎప్పుడు చూడలేదు. అమ్మా వచ్చేసి మా అమ్మ చూసారు ఎట తడుస్తుందో. ఇప్పుడు మా అమ్మ వచ్చి ఇక్కడ కూర్చుంది తినేసి, మొత్తం నీళ్ళు వచ్చేసాయి చూడండి, మొత్తం నీళ్ళు వచ్చేసాయి. నేను చెప్పా వద్దు మమ్మీ ఇక్కడ కూర్చోవద్దన్నా, అయినా ఇంట్లో చూడండి చూడండి ఎంత ఫాస్ట్ వస్తున్నాయి చూడండి. అయిపోయి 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 అయిపోయి. ఓ my God, చాలా ఫాస్ట్ వస్తున్నాయి. అది చూడండి క్రాస్గా వెళ్తుంది అది. బాగానే వచ్చున్నారు. ఓ అమ్మ ఇత్తా వచ్చేసాయి వచ్చేసాయి చూడండి ఎంత దూరం వస్తున్నాయి, ఇక్కడ దాకా వచ్చేస్తున్నాయి. ఇదిగో ఏడు దాకా వస్తున్నాయి, కనిపిస్తుంది కదా, ఇక్కడ దాకా వచ్చేస్తున్నాయి. ఏకా నేను చెప్పాను కదా, ఏమన్నా అదో ఆంటీ కూడా సాక్ష్యం. నేను చెప్పా నీళ్ళు రావు, కూర్చో కూర్చోని కూర్చోబెట్టింది.
అవి ఇక్కడ దాకా వచ్చేస్తుంది.
చెప్పులు అయితే జంప్ అయిపోయి మా అమ్మయ్య పిల్లడు పట్టుకున్నాడు. అది చూడండి, అది చూడండి ఎంత బాగా పైకి లేసేస్తుంది. అది చూడండి ఎంత ఫాస్ట్ వస్తున్నాయి, దగ్గరే వచ్చేస్తున్నాయి. ఓ అమ్మ చూడండి చూడండి చూడండి, నా తడిసిపోయాయి చెప్పులు. విసుగ్గా ఉంటుంది తడిస్తే. నీ తడిస్తే కడుక్కోవచ్చు, నాది మట్టి మొత్తం వెళ్ళిపోయింది. ఎండ ఏముంది, ఎండలో వచ్చాం మేము.
ఉంది లైట్గా.
ఇప్పుడు ఎండ్రకాయలు ఆల్రెడీ చేపలు తిన్నాం కదా, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి ఆడ. నాకు తెలిసిన మాకు ఉందాడ, కానీ ఆడ పెట్టారో లేదో డౌట్. ఒకసారి వెళ్ళి చూసొద్దాం. అలా చూడక ఎంత ఫాస్ట్ వస్తున్నాయా, ఎంత దగ్గర ఎంత ఫాస్ట్ వస్తున్నాయా. ఇది రాదు,
తలపైన వేసుకోవాలా?
వేసుకోవాలి, తలపైన వేసుకోవాలని అడుగుతుంది, వేసుకోవాలి. చూద్దాం, పట్టుకో, నేను వేస్తా. ఎట్టా తడిసిపోయాను కదా. ఇప్పుడు మా అక్క చూడండి పిలుస్తుంది నన్ను. పిల్లకాయలు చేసే ఆటలు రోజు వేరు, ఇప్పుడు వేరండి ఇక్కడ పరిస్థితి. తెలుసుకోవట్లే వాళ్ళు. చూడండి ఎంత ఫాస్ట్గా వస్తున్నాయో.
పైన చల్లాలంట. అయిపోయింది నీ లెక్క. అవునా? ఊయమ్మో. అందరు తడిసిపోయామంటే ఏం అవసరం లేదంటే ఈ పిల్ల వల్ల. కుక్క నన్ను తడిపే చూడండి, షూలో కావాల్సినంత ఉంది ఇసుక. పోదామా? ఇప్పుడు వెళ్ళిపోతున్నాము. వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి చూద్దాం ఏం జరగద్దు అనేది. ఓకే వెళ్దాం. చాలా పైకి వస్తున్నాయి నీళ్ళు అయితే, ఏడు దాకా వచ్చేస్తున్నాయి. ఆడ చూసా లాస్ట్ చూడండి, పైకి ఎక్కేస్తున్నాయి. అమ్మో ఏక జైంట్ వీల్ కొట్టినట్టు కొడుతుంది అక్క. ఇప్పుడు పైకి వెళ్ళి జుమ్మని దిగద్దే, అంత ఫాస్ట్గా దిగుతున్నాయి.